ఇక వరుసగా బెంగళూరు నుంచి ఆంధ్రాకి కంపెనీలు తరలి రాబోతున్నాయా? దీనికి ఇప్పుడు ఒక ప్రత్యక్ష సాక్ష్యం, ప్రత్యక్ష నిదర్శనం ఏంటి అంటే బ్లాక్ బక్. ఇప్పుడు తాజాగా బెంగళూరులో ఉన్న బ్లాక్ బక్ అనే ఒక కంపెనీ బెంగళూరుకి గుడ్ బై చెప్పబోతోంది. ఇది స్వయంగా ఆ కంపెనీ CEO ఎవరైతే ఉన్నారో రాజేష్ యవాజీ, ఆయన ఒక సంచలన ప్రకటన చేశారు. కర్ణాటకలోని బెంగళూరులో ప్రముఖ logistics tech company Black Buck ఒక షాక్ ఇచ్చిందని చెప్పాలి అక్కడ ప్రభుత్వానికి. ఎందుకు అంటే అక్కడ గుంతలమయమైపోయిన రహదారులు, అలాగే ట్రాఫిక్ సమస్య, ఈ నేపథ్యంలో రకరకాల సమస్యలతో అక్కడైతే ఈ కంపెనీని వాళ్ళు నడపలేకపోతున్నాం అని చెప్తున్నారు. ఈ ప్రకటన ఎప్పుడైతే చేశారో వెంటనే ఆంధ్రప్రదేశ్ మంత్రి ఎవరైతే ఉన్నారో నారా Lokesh గారు, ఆయన వాళ్ళకి ఇన్విటేషన్ పంపించారు, ఆహ్వానించారు వాళ్ళని. మీరు ఇక్కడికి రండి, అది కూడా విశాఖకు రండి, విశాఖ స్వచ్ఛ నగరాల్లో 5వ స్థానంలో ఉంది, మీ కంపెనీని ఇక్కడికి తీసుకురండి అని చెప్పారు. ఎందుకంటే ఒకవేళ నిజంగా వాళ్ళు కనుక ఇక్కడికి వస్తే, అలాగే ఇప్పుడున్న ఇప్పటికీ అక్కడ డీకే శివకుమార్ కర్ణాటకలో గుంతలన్నీ పూడుస్తాం అది ఇదని హామీ ఇచ్చారట. ఈ ప్రకటన చేసిన వెంటనే అక్కడ ప్రభుత్వం స్పందించింది. కాకపోతే ఏంటి అంటే వాళ్ళు అక్కడి నుంచి వచ్చేయాలనుకుంటున్నారు. సో స్వచ్ఛ నగరాల్లో 5వ స్థానంలో ఉన్న విశాఖ సిటీకి రమ్మని నారా Lokesh గారు ఆహ్వానించారు. ఒకవేళ ఈ కంపెనీ కనుక, ఈ బ్లాక్ బక్ కనుక ఇక్కడికి వస్తే ఇదే సమస్యతో బాధపడుతున్న బెంగళూరులో ఉన్న చాలా కంపెనీలు అటు నుంచి ఇటు తరలి వస్తాయా? అలాగే భవిష్యత్తులో అవసరమైతే రాజధానిలో అమరావతి ప్రాంతంలో కూడా వాటిని ఏర్పాటు చేస్తారా? ఇది ఒక రకంగా సాధించగలిగితే, చేయగలిగితే ఒక అతిపెద్ద గుడ్ న్యూస్ అవుతుంది. నారా Lokesh గారి క్రెడిట్లో మరొకటి యాడ్ అవుతుంది, ఆయన ఖాతాలో మరొకటి యాడ్ అవుతుంది. ఏది ఏమైనా విసిగి వేసారిపోయి దాదాపు 9 ఏళ్లుగా విసిగి వేసారిపోతున్న కంపెనీ ఇప్పుడు బెంగళూరుని వదిలేస్తోంది. ఓకే, మన రాష్ట్రం వస్తుందా వేరే రాష్ట్రానికి వెళ్తుందా అనే సెకండరీ, బెంగళూరుని వదిలి రావడానికైతే సిద్ధపడింది. అవకాశాన్ని మనం ఎంతవరకు ఉపయోగించుకుంటుంది మన ప్రభుత్వం అనేది చూడాలి.